నమస్కారం మరియు మా ఛానల్కు స్వాగతం. ఈరోజు మనం చాలా ఆసక్తికరమైన మరియు చాలా మందికి ఒక సందేహాన్ని కలిగించే అంశం గురించి చర్చించబోతున్నాం. అది ఇంట్లో లాఫింగ్ బుద్ధ విగ్రహాన్ని పెట్టుకోవడం గురించి. ఆనందం, శ్రేయస్సు మరియు అదృష్టానికి చిహ్నంగా భావించే లాఫింగ్ బుద్ధను చాలామంది తమ ఇళ్లలో, వ్యాపార స్థలాలలో ఉంచుకుంటారు. అయితే ఈ లాఫింగ్ బుద్ధ విగ్రహాన్ని మనం స్వయంగా కొనుక్కుని పెట్టుకుంటే మంచిదా, లేక ఎవరైనా ప్రేమతో బహుమతిగా ఇస్తే పెట్టుకుంటే మంచిదా అనేదే అసలు ప్రశ్న. ఈ వీడియోలో ఈ ప్రశ్నకు సంబంధించిన వివిధ కోణాలను, సంప్రదాయ నమ్మకాలను మరియు వాస్తవాలను విశ్లేషిద్దాం. కాబట్టి చివరి వరకు మాతో ఉండండి. ముందుగా లాఫింగ్ బుద్ధ ఎవరు మరియు ఎందుకు ఆయనను శుభానికి చిహ్నంగా భావిస్తారో క్లుప్తంగా తెలుసుకుందాం. లాఫింగ్ బుద్ధ అనేది చైనీస్ సంస్కృతిలో ఒక జానపద దైవం, బుదాయి అనే పేరుతో కూడా పిలుస్తారు. ఆయన ఆనందం, సంపద, ఉదారత మరియు సంతృప్తికి ప్రతీక. బొద్దుగా ఎప్పుడూ నవ్వుతూ ఉండే ఈ రూపం సానుకూల శక్తిని మరియు మంచి వైబ్లను ఆకర్షిస్తుందని నమ్ముతారు. అందుకే చాలామంది తమ జీవితాల్లో అదృష్టాన్ని మరియు శ్రేయస్సును ఆహ్వానించడానికి ఈ విగ్రహాన్ని ఇంట్లో లేదా ఆఫీసులో ఉంచుకుంటారు. కానీ దీన్ని ఎలా పొందాలనే దానిపై భిన్నమైన అభిప్రాయాలు ఉన్నాయి. చాలామంది ఫెంగ్ షుయ్ నిపుణులు మరియు పండితులు ప్రకారం లాఫింగ్ బుద్ధ విగ్రహాన్ని స్వయంగా కొనుక్కోవడం కంటే ఎవరైనా మీకు ప్రేమతో బహుమతిగా ఇస్తే చాలా శుభప్రదమని నమ్ముతారు. ఈ నమ్మకం వెనుక ఉన్న ప్రధాన కారణం ఏమిటంటే, ఒక బహుమతి అనేది ఇచ్చేవారి నుండి స్వీకరించేవారికి శుభాకాంక్షలు, ఆశీర్వాదాలు మరియు సానుకూల శక్తి ప్రవాహాన్ని సూచిస్తుంది. ఎవరైనా మీ శ్రేయస్సును కోరుకుంటూ మీకు అదృష్టం కలగాలని ఆకాంక్షిస్తూ ఈ విగ్రహాన్ని ఇస్తే అది మరింత శక్తివంతంగా పనిచేస్తుందని భావిస్తారు. ఇందులో వారి స్వచ్ఛమైన ఉద్దేశ్యం మరియు ప్రేమ ఇమిడి ఉంటుంది. బహుమతిగా లాఫింగ్ బుద్ధను పొందడం మంచిది అనడానికి కొన్ని కారణాలు ఉన్నాయి. మొదటిది, ఇది నిస్వార్థమైన చర్యగా పరిగణించబడుతుంది. ఇచ్చేవారికి ఎటువంటి స్వలాభం ఉండదు, కేవలం మీకు మంచి జరగాలనే కోరిక మాత్రమే ఉంటుంది. రెండవది, ఇది సానుకూల శక్తిని పెంచుతుందని నమ్ముతారు. ఇద్దరు వ్యక్తుల, ఇచ్చేవారు మరియు స్వీకరించేవారు మధ్య సానుకూల భావోద్వేగాల మార్పిడి విగ్రహం యొక్క ప్రభావాన్ని పెంచుతుందని అంటారు. మూడవది, కొనుక్కోవడం అనేది మన అవసరాన్ని లేదా కోరికను తీర్చుకోవడం కోసం చేసే పని. అయితే బహుమతిగా రావడం అనేది ఊహించని విధంగా లభించే అదృష్టం లాంటిది. అందుకే బహుమతిగా వస్తే మరింత మేలు అని కొందరి నమ్మకం. అయితే స్వయంగా కొనుక్కుంటే అశుభమా అనేది మరొక ప్రశ్న. ప్రాచీన గ్రంథాలలో లేదా మూలాలలో ఎక్కడా కూడా లాఫింగ్ బుద్ధను కొనుక్కోవడం వల్ల చెడు జరుగుతుందని స్పష్టంగా చెప్పబడలేదు. పైన చెప్పిన నమ్మకాలు అనేవి ఎక్కువగా సంప్రదాయాలు, విశ్వాసాలపై ఆధారపడి ఉంటాయి. మీరు స్వచ్ఛమైన ఉద్దేశ్యంతో మీ ఇంటికి సానుకూలతను, ఆనందాన్ని ఆహ్వానించాలనే కోరికతో లాఫింగ్ బుద్ధ విగ్రహాన్ని కొనుక్కుంటే అది కూడా శుభప్రదమే అవుతుంది. ఇక్కడ ప్రధానమైనది మీ మనసులో ఉన్న ఉద్దేశ్యం మరియు మీరు ఆ విగ్రహాన్ని ఎలా చూసుకుంటున్నారు అనేది ముఖ్యం. కాబట్టి లాఫింగ్ బుద్ధను కొనుక్కున్నారా లేక బహుమతిగా పొందారా అనేది ముఖ్యం కాదు. ముఖ్యమైనది దాని వెనుక ఉన్న ఉద్దేశ్యం. మీరు ఆ విగ్రహాన్ని కేవలం అలంకరణ వస్తువుగా కాకుండా సానుకూల శక్తికి, ఆనందానికి ప్రతీకగా భావించి దానికి తగిన గౌరవాన్ని ఇస్తూ సరైన స్థలంలో ఉంచితే దానివల్ల తప్పకుండా మంచి ఫలితాలు ఉంటాయని చాలామంది నమ్ముతారు.
మీ మనసులో స్వార్థం లేకుండా మీ చుట్టూ ఉన్నవారికి కూడా మంచి జరగాలని కోరుకుంటూ దీన్ని పెట్టుకుంటే దాని శక్తి మరింత పెరుగుతుంది. ముగింపుగా చెప్పాలంటే, సంప్రదాయ నమ్మకాల ప్రకారం లాఫింగ్ బుద్ధను బహుమతిగా పొందడం చాలా శుభప్రదమని భావిస్తారు. ఇది ప్రేమ, శుభాకాంక్షల ప్రవాహాన్ని సూచిస్తుంది. అయితే మీకు ఎవరూ గిఫ్ట్ ఇవ్వకపోతే మీరు స్వయంగా కొనుక్కోవచ్చు. అలా కొనుక్కున్నప్పుడు దాని వెనుక మీ ఉద్దేశ్యం స్వచ్ఛంగా ఉండాలి. మీ ఇంటికి ఆనందం, శ్రేయస్సు రావాలని కోరుకుంటూ దానికి తగిన గౌరవాన్ని ఇస్తూ దాన్ని ప్రతిష్ఠించండి. అంతిమంగా మీ నమ్మకం మరియు సానుకూల దృక్పథమే ప్రధాన పాత్ర పోషిస్తాయి. కాబట్టి బహుమతిగా వచ్చినా, కొనుక్కున్నా దాన్ని సరైన స్థలంలో, సరైన ఉద్దేశ్యంతో ఉంచడం ముఖ్యం. ఈ సమాచారం మీకు ఉపయోగపడిందని ఆశిస్తున్నాం. మీకు ఏమైనా సందేహాలు ఉంటే కామెంట్లలో తెలియజేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.